పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం, పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం. ఆనందమే ఆహారం, చేదు చెట్టు నీడయే గురుపీఠం. ఎండకు వానకు కృంగకు, ఈ చెట్టు కిందనే ఉండకు. సాయి సాయి రామ మసీదుకు అని మహల్సాపతి పిలుపుకు మసీదుకు మారెను సాయి, అదే అయినది ద్వారకమాయి. అక్కడ అందరూ భాయి భాయి, బాబా బోధల నిలయమదోయి. సిరులు నొసగి సుఖశాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ, పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ. సిరులను సగి సుఖశాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా.